Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జుక్కల్ నియోజకవర్గంలో ఆర్టికల్ 21ను దుర్వినియోగం చేస్తూ పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను భంగం కలిగిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోర్గి సంజీవ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి కమిటీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోర్గి సంజీవ్ మాట్లాడుతూ జుక్కల్ నియోజకవర్గంలో 15 రోజుల వ్యవధిలోనే 23 మందిపై రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అక్రమంగా కేసులు చేయడం జరిగిందని, అట్టి కేసులు పారదర్శకంగా జరగలేదని, రాజకీయ కక్షపూరిత కేసులు పెడుతున్నారని, పెట్టి ప్రజలను భయపెట్టిస్తున్నారని, ఈ మధ్యలో చేసిన కేసుల విషయంలో సిఐడి, సిబిఐ మరియు ప్రత్యేక కమిటీ ద్వారా విచారణ చేపట్టి అక్రమ రాజకీయ కక్షతో కేసు పెట్టిన సంబంధిత అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, జిల్లా ఎస్పీ రాజేష్ చంద్రలకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు.
చేసి వాళ్ళ కుటుంబాలను సఫర్ చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి నేను దీనిపైన సిబిఐ సీటింగ్ జడ్జి తోటి తర్వాత తప్పకుండా విచారణ కోరుతాము. హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో రిట్ వేస్తాము. తప్పకుండా మీరు ఎవ్వరు అదరొద్దు, బెదరొద్దు, ఎవరు కూడా భయపడొద్దని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు నెక్స్ట్ ఎవరు మన బిచ్కుందకు సంబంధించిన కమల్ శెట్ గారి మీద కేసు పెడతారంట. అంటే బీజేపీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టే కుట్రలు. నేను చెప్తా ఉన్నా, ఎన్ని కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇవన్నీ కూడా తప్పకుండా పొలిటికల్ కేసులు మా మీద చాలా అయినాయి. నేనైతే చాలాసార్లు జైలు పోయి వచ్చినాము. ఆ పొలిటికల్ కేసులు ఆగేటి కావు. కానీ ఇంకోటి చెప్తా ఉన్నాం, ఈరోజు జగ పర్మిషన్ కావాలన్నా, ఇంటికి పర్మిషన్ కావాలన్నా, బిల్డింగ్ పర్మిషన్ కావాలన్నా ఆ సంబంధించిన శాఖ వాళ్ళు చూస్తారు. వెంచర్ పర్మిషన్ కావాలన్నా వాళ్ళు చూస్తారు. ఈరోజు A to Z నాయకులు చేస్తే ఇక అధికారులు ఎందుకు? కేవలం అక్కడ ఎంఆర్ఓలు, ఆర్డీఓ, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, కింది స్థాయి సిబ్బంది, పోలీస్ వ్యవస్థ పూర్తిగా ఈరోజు రాజకీయ నాయకుల కింద ఒక ఏమంటారు వాళ్ళ కేవలం ఒక పని మనుషులాగా మాత్రం వాడుకుంటున్నారు. ఈ వ్యవస్థ మారాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, వ్యవస్థ దుర్వినియోగం చేస్తే ఇది ప్రజాపాలన కాదు, నియంత పాలన అవుతుంది, ఈ నియంతృత్వ పాలన అవుతుంది. ఇది అప్రజాస్వామికమైన పాలన అవుతుంది, చట్టవిరుద్ధమైన పాలన అవుతుంది. ఒక పక్క చట్టాన్ని చెబుతూ ఒక నీతులు చెప్పుకుంటా ఇంకో పక్క చట్ట విరుద్ధమైన కార్యక్రమాలు చేపిస్తే ఎవరు హర్షించరు. మేము గౌరవ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ అన్ని కేసు మీద మీరు పారదర్శకంగా ఒక ప్రత్యేకమైన కమిటీ విచారణ చేపట్టి ఈ బాధ్యులైనటువంటి ఎస్సీ ఎస్టీ కేసు ఫేకు, మిగతా అన్ని కేసులు కూడా ఫేకు. ఈరోజు ఎవరన్నా మున్సిపాలిటీలో 3 ఏండ్లు అయింది, 3 ఏండ్ల కింద మీరు మున్సిపాలిటీకి సెంట్రల్ లైట్ వేసి సెంట్రల్ లైటింగ్ కోసం 12 కోట్లు మంజూరు చేసిరు, 13 కోట్లు. ఆ 3 ఏండ్లుగా మీరు పని చేయకపోగా మిషన్ భగీరథోళ్ళు కింద పైప్ లైన్ తీస్తలేరు.
మొన్న ఈ గారు మాట్లాడితే చెప్పిండు, ఎవరు మన పంచాయతీ మన R&B గారు, వాళ్ళు పైపులు తీస్తలేరు, తర్వాత బడ్జెట్ రిలీజ్ అయితలేదు, కాంట్రాక్ట్ వర్క్ చేయట్లేదు అని వాళ్ళు కడకండిగా చెప్పిండ్రు. తప్పంతా మీ దగ్గర పెట్టుకొని ధర్నా చేసిన వాళ్ళ మీద కేసు పెట్టడం ఏంది? ఈరోజు ధర్నా చేసిన వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకు 170 మన BSN section కింద వాళ్ళు కేసు చేసిండ్రు. వాళ్ళు ఏది వాళ్ళు ఏమంటారు, ఏదో నేరం చేసినట్టు వాళ్ళు కుట్ర చేసినట్టు భావిస్తుండ్రు కదా. మళ్ళీ ఏది మన కాంట్రాక్టర్ మీద ఎందుకు పని చేయలేరు, 3 ఏళ్ళుగా పని చేస్తలేడు. ఈ గారి మీద ఎందుకు మీరు కేసు పెట్టలేదు? సంబంధించినటువంటి వాళ్ళ మీద ప్రభుత్వం డబ్బు ఇస్తలేదు వాళ్ళ మీద. అంటే అందరి మీద తప్పు పెట్టుకొని ఈరోజు అమాయక ధర్నా చేసిన SC, ST, BC, Mudiraju, Munnuru Kapu, మైనార్టీలు, గరీబ్ వాళ్ళ మీద కేసు పెడతారా? నేను చెప్తున్నా, ప్రభుత్వం ఉంది, మేము ఎవరికైనా మర్డర్ చేయొచ్చు, ఎవరికైనా కేసు పెట్టు, ఎవరికైనా జైలుకు పంపించవచ్చు అని మీరు భయపెడితే అది మీరు భ్రమల్లో బతకండి. బోర్గి సంజు తప్పకుండా చెప్తా ఉన్నా, ఒకరు బాధపడుతుంటే నేను చూడలేను, తప్పకుండా వాళ్ళ పక్షాన పోరాటం చేస్తా. నేను వెంటనే గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరన్నా మీ తరపున తప్పు చేస్తే నేను బహిరంగ క్షమాపణ చెప్తున్నా. ఒక తండ్రి లాంటి పాత్రలో ఉండి, ఒక పెద్దన్న పాత్రలో ఉండి, ఆ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే హోదాలో మీరుండి ఈరోజు మీ ఆధ్వర్యంలో ఈరోజు మీ కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు అయితే మీరు జవాబుదారి ఉన్నారు. ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. ఈరోజు సురేష్ షెట్కార్ గారు, ఎంపీ గారు ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు ఈరోజు కమల్ శెట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కాదా? మనోజ్ పటేల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కాదా? వాళ్ళ నాయనగారు కీర్తి చేసి విఠలరావు పటేల్ గారు నక్సలైట్ ఉగ్రవాదుల చేతిలో చనిపోయింది వాస్తవంగా ఎంపీపీ హోదాలో. వినోద్ గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న గెలిపించినటువంటి వ్యక్తి కాదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీదనే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కార్యకర్తల మీదనే, నాయకుల మీదనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు పోలీస్ కేసులు అవుతుంటే ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు, ఎంపీ గారు ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఇది ప్రజాపాలన ఇది? కానీ ఈరోజు మరి మేము దళితుల పేరుతోటి ఈరోజు బీసీల మీద అక్రమంగా మనం కేసు పెట్టి సంబంధం లేని ఇష్యూలో వాళ్ళకి ఇబ్బంది పెడితే సమాజాన్ని మనం ఏం మెసేజ్ చేయదలుచుకున్నాం? కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో పాటు ఎస్పీ గారికి, తర్వాత రేపు డిఐజీ, డీజీ గారికి మానవ హక్కుల సంఘంలో అన్ని మరి దాంట్లో కూడా మేము తప్పకుండా నేను ఒక ఉద్యమకారుడుగా నేను కంప్లీట్ ఇస్తా ఉన్నా. ఏమనంటే జుక్కల్లో అక్కడ ఆర్టికల్ 21 ఉల్లంఘన జరుగుతూ ఉన్నది. అక్కడ ఆర్టికల్ 21ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అక్కడ పౌరుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క స్వేచ్ఛను కాలరాస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు రాజకీయ నాయకులు అంటే ఒక అభివృద్ధి సంక్షేమానికి ఒక మారుపేరుగా ఉండాలి. రాజకీయ నాయకులు అంటే ప్రజలకు మంచి మాట్లాడి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ఈరోజు ముఖ్యంగా ఇంకొక పేరు వినిపిస్తూ ఉన్నది. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లే, గతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిన లీడర్లే, ఇప్పుడున్న నాయకుల్ని గెలిపించిన లీడర్లే.
ఇప్పుడు ఇంకో పేరు ఏంటంటే, నిన్న ఆ బీఆర్ఎస్ బీజేపీ నుంచి కాంగ్రెస్లో వచ్చిన నాయకులు ఏమంటారు అంటే, ఆ బిచ్కుందలో కమల్ సేట్ అనే పెద్ద మనిషి ఉన్నారు, ఆయన మీద కూడా తప్పకుండా మేము కేసు పెడతాము, రేపు సీరియల్ అయింది ఉన్నదని చెప్తా ఉన్నారు. ఈరోజు జుక్కల్లో ఈరోజు రాజకీయ నాయకుల పని పోలీసులు చేస్తే, ఈరోజు చట్టం పని చట్ట పరిధిలో ఈరోజు ఎవరు ఈరోజు న్యాయం చేయాలని మేము సూటిగా అడుగుతున్నాం. మేము ఇంకోటి చెప్తున్నాం, రాజకీయ నాయకులకు రాజకీయ కార్యకర్తలకు అంటే 100 సమస్యలు ఉంటాయి, కానీ వాళ్ళ ఉచ్చులో మరి ఈరోజు నాయకుల మాటలు విని కార్యకర్తల మీద కేసు పెట్టి వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒక పక్క మనోజ్ పటేల్ గారు వారి మీద అడ్రస్ షీట్ పెట్టి నాన్ బెయిలబుల్ పెడితే వాళ్ళ కుటుంబంతో వాళ్ళందరూ పరేషాన్లు ఉన్నారు. తర్వాత వినోద్ గారు ఉన్నారు. మేము ఇంకోటి చెప్తున్నాం, ఏదైతే వినోద్ గారి మీద కేసు పెట్టిండ్రో 100కు 100% కుటుంబంలో సమస్యలు ఉంటాయి, న్యాయం కోసం కొట్లాడని, కానీ తప్పకుండా కొట్లాడేకు వాళ్ళకు ఉన్నది, మేము వాళ్ళని సమర్థిస్తా ఉన్నాం. కానీ మనోజ్ పటేల్కు మరి కేసు అయిన 3-4 రోజులకే మరి వీళ్ళ మీద కూడా కేసు కావడం అనేది దీని వెనుక ఏముందనేది మాకున్న ఫీడ్బ్యాక్ వచ్చినటువంటి దాని ప్రకారం రాజకీయంగా 100కు 100% సపోర్ట్ చేసి కేసు పెట్టించడం జరిగింది. ఈరోజు బిచ్కుందకు సంబంధించిన యువకులు ఏం చేసిండ్రు, 11 మంది మీద కేసు చేసిండ్రు. వాళ్ళకి రేపు ఉద్యోగాలు రాకుండా వాళ్ళందరూ బయట ధర్నా చేయకుండా ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకున్నారు, ఇల్లు కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకపోతే వాళ్ళు అడుగుతారు, ఇంటి పర్మిషన్ లేకపోతే కూడా వాళ్ళ మీద కేసులు, వెంచర్లకు పర్మిషన్ లేకపోతే వాళ్ళ మీద కేసులు, ఇంకేదన్నా ప్రాబ్లం అంటే భూమి సమస్య ఉంటే వాళ్ళ మీద కేసులు. అన్ని విషయాలు పోలీసుల పని నాయకులే చేస్తారు, కమిషనర్ పని నాయకులే చేస్తారు, ఎంఆర్ఓ ఎంపీడీఓ పని నాయకులే చేస్తారు. ఈ 23 డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులన్నీ కూడా ఈరోజు రాజకీయ నాయకులు చేస్తే మరి ఆ డిపార్ట్మెంట్ నాయకులు ఎందుకు? వాళ్ళకి అందరికి ఇంటికి పంపించేసి అన్ని కుర్చీల పనులు మీరే చేసుకోవచ్చు కదా. ఈరోజు ముఖ్యంగా జుక్కల్ నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ అనేది ఒక నిమిత్త మాత్రంగా పనిచేస్తున్నట్టు ప్రజల్లో భావన ఉన్నది. ఈరోజు చట్ట పరిధిలో పనిచేయాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ ఈరోజు కక్షపూరితంగా ఈరోజు నాయకుడికి కార్యకర్తకి ఏదైనా 1.25 లక్ష సమస్య ఉండొచ్చు, కానీ మీరు నాయకుడిని ఫేవర్ చేయడానికి కార్యకర్తల వాళ్ళ కుటుంబం ఈరోజు పరేషన్ అయ్యే విధంగా మీరు కేసు పెడితే, నేను పోలీస్ అధికారులను సూటిగా ప్రశ్నిస్తుంటే ఏంటంటే, ఈ కేసులు మీ మీద అయితే మీ కుటుంబం ఎంత బాధపడుతో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. పోలీస్ అధికారులకే చెప్తున్నా నేను, ఈ కేసు మీ మీద అయితే మరి ఎంత అసలు వాస్తవానికి మీకు కూడా తెలుసు, దీని వెనుక ఎవరు ఫోన్ చేస్తే, ఎవరు మీకు ఇబ్బంది పెడితే, మీకు ఎవరు మరి మీకు ఒత్తిడి తీసుకొస్తే మీ ఉద్యోగాలు కాపాడుకోవడానికి, మీరు అక్కడ మీ పోస్టులు కాపాడుకోవడానికి మీరు ఈ కేసులు చేసిరనేది మీ ఆత్మ కూడా తెలుసు. కానీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తా ఉన్నాం. తప్పకుండా నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డీజీ గారికి, ఐజీ గారికి, సంబంధించిన బీసీ కమిషన్ గారికి, ఉమెన్ రైట్స్ గారికి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటి, దీనికి సిఐడి సీటింగ్ జడ్జి తోటి మరి సిబిఐ తోటి ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ప్రత్యేక కమిటీ ద్వారా మరి ఎంక్వైరీ చేసి ఇవన్నీ కూడా ఫాల్స్ కేసులు. నేను పోలీసులో చేసిన ఒక ఫిర్యాదుదారుడు ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదు మీద విచారణ చేపట్టాలి, ఎవరు తప్పు ఉందనేది. ఈ అన్ని కేసులలో కూడా ఎక్కడ విచారణ చేపట్టకుండా ఈరోజు ఒక ఫోన్ కాల్ రాగానే మీరు డైరెక్ట్ ఎఫ్ఐఆర్ చేసి డైరెక్ట్ బిఎన్ఎస్ సెక్షన్ చూసి ఆ బిఎస్ఎన్ ఫలానా సెక్షన్ అని మీరు యాడ్ చేసి కేసు చేస్తే వాళ్ళు కోర్టుకు తిరగడానికి పైసలు ఎవరు ఇవ్వాలి, వాళ్ళ బస్ ఛార్జ్ ఎవరు ఇవ్వాలి, వాళ్ళకి తిండి ఎవరు ఇవ్వాలి? ఈరోజు వినోద్ గారు కానీ లేకపోతే మనోజ్ పటేల్ గారు కానీ, వినోద్ గారికి సంబంధించి 5 మంది మీద కేసు అయితే వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఈరోజు అబ్స్కాండింగ్లో దొరికిన వాళ్ళని దొరికినట్టు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే వాళ్ళు ఏం నేరం చేసారని అడుగుతున్నాం. ఈరోజు వాస్తవంగా మీరు 100 కేసు పెట్టినా 1000 కేసు పెట్టినా మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. నేను ఒక పోలీసు ఉద్యమకారుడు చెప్తా ఉన్నా. కానీ ఈరోజు రాజకీయ నాయకుల పేరుతోటి ప్రభుత్వం పేరుతోటి బెదిరింపులకు పాల్పడితే బోర్గి సంజీవ్ సామాన్యమైన మనిషి కాదు. భిక్షాటన చేసైనా కూడా భిక్షం అడిగైనా కూడా వాళ్ళకు కోర్టు నుంచి న్యాయం చేయించే బాధ్యత, కలెక్టర్ గారి నుంచి న్యాయం చేయించే బాధ్యత, ఎస్పీ గారి నుంచి న్యాయం చేయించే బాధ్యత, సంబంధించిన న్యాయపరమైన శాఖ నుంచి న్యాయం చేయించే బాధ్యత బోర్గి సంజీవ్ తీసుకుంటాడు. కానీ ఇంకోటి చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు కేసులే పెడుతున్నారు, మీకు భయపెడితే రేపు మాకు హత్య చేస్తారు, మాకు మర్డర్ చేస్తారు. అంటే మర్డర్ చేస్తే కూడా రేపటి తూతు మంత్రంగా మీరు కేసు చేస్తే అసలు చట్టం ఎక్కడ పనిచేసినట్టు? నేను ఇంకోటి చెప్తా ఉన్నా, మా ప్రాణాలకు భయపడేటోళ్ళం కాదు మేము. తెలంగాణ కోసము ఆనాడు తెలంగాణ కోసం ఉద్యోగం త్యాగం చేసిన వాళ్ళం మేము. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దించిన వాళ్ళం మేము. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావచ్చుట్లో మా పాత్ర ఉన్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన అంటున్నారు. మరి ప్రజాపాలనలో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదే కేసు పెట్టడము, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు ఏ స్వార్థం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళకు అన్యాయం.